గడిచిన దినములన్నిటిలో మీ అపారమైనటువంటి కృపను మా పట్ల ఉంచి మమ్మను జ్ఞాపకం చేసుకొని మీ భద్రత కావలిలో మీ కరుణ కలిగినటువంటి హస్తములో మీరు తోడయ్యుండి మా జీవితాలలో కార్యాలు జరిగిస్తున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము అడుగుచున్న వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా కార్యములు చేయగలిగినటువంటి సర్వశక్తి గల దేవుడవు గనుక నీ అపారమైనటువంటి కృపను బట్టి, నీ అపారమైనటువంటి ప్రేమను బట్టి మేము నీ సన్నిధిలో ఇలాగు చేరుకొని ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మా జీవితములను మీకు సమర్పించుకొని మీలో కొనసాగే ధన్యతనిచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాలు చెంతకు విచ్చేసిన నా ప్రియమైన సహోదరి సహోదరులందరిని బట్టి మీ నామాన్ని ఘనపరుస్తూ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరే మాకు సహాయమును, సమయోచితమైన జ్ఞానమును నీ చిత్తములో మీరు మాకు అనుగ్రహించి మమ్మల్ని భద్రపరిచి కాపాడుమని, కృపచూపుమని, ఉన్నతముగా నడిపించి భద్రపరచుమని, మేలు దయచేయమని, నీ మహోన్నతమైన దీవులతో నడిపించగల నీ సన్నిధిలోనికి మమ్మల్ని మేమే అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైనటువంటి నామములో మికిలి వినయముతో వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఘనమైనటువంటి దేవదేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు తెలియపరుచుకుంటూ ఈ ఉదయకాల సమయంలో చేరువచ్చిన పరిశుద్ధులను దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. కొంచెం నవ్వుతూ చెప్పండి. దేవుని మహోన్నతమైనటువంటి దయను బట్టి ఇది నాని దేవుని సన్నిధిలో మనందరం కూడుకునే భాగ్యం ఇచ్చిన దేవుని నా దేవుని నామాన్ని మనసారా స్తుతిస్తూ ఉన్నాను. అలాగే సహోదరులకు ప్రత్యేకంగా ఇద్దరు కూడా వందన తెలియపరుస్తున్నాను. ప్రార్థించినటువంటి సహోదరులకు తల్లులకు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవుని దయ వలన మీ గృహాల దగ్గర రావడానికి, మీ ప్రేమను చవి చూడడానికి అనుగ్రహించిన భాగ్యాన్ని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. చాలా గృహాలు ఉన్నాయి, దయచేసి టైం సరిపోవడం లేదు, ప్రార్థన చేయండి. ఇంకా కాపురంలో చాలా కుటుంబాల దగ్గరికి వెళ్ళాలి. ఈరోజు కూడా మేము వస్తాం. అలాగే రేపు వారం కూడా ఉంది కనుక అడ్జస్ట్ చేసుకుంటూ ప్రతి గృహాన్ని దర్శించాలనుకున్న ఆలోచన దేవుడు మరి సఫలీకృతం చేస్తున్నందుకు దేవుని నామాన్ని నేను స్తుతిస్తూ ఉన్నాను. ప్రసంగి గ్రంథములో ప్రసంగాలు అనే ఒక టైటిల్ పెట్టుకొని ఇప్పటికీ మనం నాలుగు ప్రసంగాలు విన్నాం. ఇప్పుడు ఐదవ ప్రసంగంలోనికి వచ్చాం.
దయచేసి మర్చిపోకండి, ఒక్కొక్క మనం ప్రసంగి గ్రంథాన్ని ధ్యానం చేయడం లేదు, కానీ ప్రసంగి గ్రంథములో ఉన్న ఒక వచనాన్ని తీసుకొని అందులో ప్రసంగి గారి ద్వారా ఇవ్వబడినటువంటి అమూల్యమైన సందేశాన్ని వింటూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు వినబోతున్నటువంటి అంశం ఏంటంటే ఆపద దినాన్ని యోచించుట. ఏ దినాన్నండి అంటే మనిషి జీవితంలో సుఖపడుతున్న దినాలు మనకు తెలుసు, సంతోషంగా ఉండే దినాలు కూడా మనకు తెలుసు. అట్ the same time ఆపద దినాలు కూడా ఉన్నాయి అనే సంగతిని మర్చిపోకూడదు. ఎందుకు దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన కూడికను మనం ఏర్పాటు చేసుకుని ప్రార్థిస్తున్నామనంటే, ఇందాక సహోదరి ప్రార్థన చేస్తున్నారు, ఏమనో తెలుసా? అయ్యా మమ్మను మరణ పడకలో నుండి లేపినందుకు అన్నారు. ఏ పడక నుండి? మరణ పడక నుండి. అంటే రాత్రి పడుకున్నప్పుడు ఉదయం లేవాలంటే నీ జీవితంలో, నా జీవితంలో ఎవరి కృప ఉండాలి? దేవుని కృప ఉండాలి. ఈ పడకను ఏమని పోల్చి ప్రార్థన చేశారంటే మరగ మరణ పడక నుండి లేపినందుకు అన్నారు. అంటే మన జీవితంలో ప్రతిరోజు కూడా అమూల్యమైన రోజే. ప్రతి దినము కూడా మన జీవితంలో దేవుడిచ్చిన భాగ్యమే. ఈ దేవుడిచ్చిన ఈ భాగ్యమును అనుభవిస్తున్న మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవడానికి ప్రసంగి గారు ఒక అద్భుతమైన మాట జ్ఞాపకం చేస్తారు. ఏంటా మాట అంటే, సుఖదినమున సుఖముగా ఉండు.
ఆపద దినమందు
ఏమంటే మనసు పెట్టండి, సుఖదినమున ఎలాగుండు? సుఖంగా ఉండు. అట్ the same time ఆపద దినం ఒకటి ఉంది, దాన్ని యోచించు. ఏ దినమటండి? ఆపద దినం. గత రాత్రి మేము ప్రార్థన చేశాము, చాలా గృహాలు దర్శించుకొని తిరిగి మేము వస్తున్నాము. పెదకాపు గారి ఇంటికి వెళ్ళాము, మాట్లాడాము, అక్కడ ప్రార్థన చేసాం. వారి కోడళ్ళతో మాట్లాడి చాలా దినాలైంది. విశేషం ఏంటంటే వాళ్ళ మనవరాలు నన్ను ఎదురొచ్చి పలకరించి ఎప్పటి నుంచో వందనాలు చెప్పాలనుకుంటుందంటే, ఎంత కూడా లేదా పిల్ల, నేను వందనాలు చెప్పడం లేదని నా ఆ అమ్మాయి యొక్క చూడడం లేదు బాధపడుతుందట. చాలా సంతోషంగా మాట్లాడుకున్నాము. వెళ్ళాము. తిరిగి వస్తున్నప్పుడు మాకు ఎదురుగా మళ్ళా ఆ అమ్మాయి ఉన్నారు. ఉండి, అయ్యా మా వేపురాలు గారి కొరకు ప్రార్థన చేయండి, ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఆమెకు అస్సలు ఏమీ బాగాలేదట, పిల్లలు వెళ్ళారండి అన్నారు. మీకు ఈ పదం ఎందుకు జ్ఞాపకం చేశాను? ఎప్పుడు మనం సంతోషంగా ఉంటామో తెలియదు, ఎప్పుడు ఎలాంటి వార్తలు వింటామో కూడా తెలియదు, ఎప్పుడు ఎలాంటి ఆపదలు చూస్తామో కూడా మనకి తెలియదు. భూమి మీద బ్రతుకుతున్న మనిషి ఏమనుకుంటున్నాడో తెలుసా అండి? తెరవండి కీర్తన గ్రంథము. మనిషి ఏమనుకుంటున్నాడో కీర్తన గ్రంథము పదవ కీర్తన ఆరవ చరణము.
పదవ కీర్తన ఆరవ చరణము. మనిషి భూమి మీద బ్రతుకుతున్న మనిషి ఏమనుకుంటున్నాడో చెప్తున్నాడు చూడండి.
మేము కదల్చబడము కదల్చబడము తరతరముల వరకు
మేము కదల్చబడము. ఏమండి, చాలా జాగ్రత్తగానండి. మనిషి ఏమనుకుంటున్నాడు తెలుసా అండి? మేము కదల్చబడం, మేము కదల్చబడం. నెక్స్ట్, తరతరముల వరకు మేమేం చూడం, ఆపద ఎలా ఉంటుందో మాకు తెలియదండి.
తరతరముల వరకు ఆపద చూడము అని ఆపద
మేము కదల్చబడం, తరతరములకు మేము ఆపద చూడం అంటున్నారు.
ఆపద చూడము.
కానీ ఈ మాటలు చెబుతున్నాడే, ఏ మాటలు? సుఖదినమున సుఖముగా ఉండు, ఆపద దినాన్ని యోచించు అన్నవాడున్నాడే. పలుకుతున్నవాడు సామాన్యమైన వ్యక్తి కాడు. జీవితంలో సుఖం అంటే ఏంటో బాగా అనుభవించిన వాడు, జీవితంలో అష్టైశ్వర్యములు అనుభవించిన వాడు, జీవితంలో ఒక ఉన్నతమైన హోదా కలిగిన వాడు, ఒక అత్యు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన వాడు, నలభై సంవత్సరాలు రాజుగా పరిపాలన చేసిన వాడు, తన జీవితంలో ఏది కావాలనుకున్నాడో వాటిని అనుభవించిన వాడు, సంతోషానికే ఒక అర్థం ఇచ్చిన వాడు ఎవరంటే సొలొమోను. అంత ఉన్నతమైన వాడు మానవ కోటికి ఏం చెప్తున్నాడు తెలుసా? అయ్యా, సుఖదినంగా ఉన్నావని, సుఖంగా ఉన్నావని సుఖంగానే ఉంటాను అనుకోకు, ఆపద దినం కూడా ఉంది, దాన్ని ఏం చెయ్యి? యోచన చెయ్యి. యోచన చేయడం అంటే అర్థం ఏంటి? ఆలోచన చెయ్యి. నువ్వు యోచించు. సుఖదినాన్ని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదా, సుఖంగా ఉన్నాను అనుకుంటున్నావు కదా. మన జీవితంలో సుఖముగా ఉన్నటువంటి మన జీవితంలో ఆపద కూడా వచ్చే ప్రమాదాలు ఉంటాయి. ఎందుకండి ఆపదలు మనిషికి? ఎందుకండి ఎందుకు ఆపదలు సంభవించ సంభవించడానికి సిద్ధపడతాయి అని అంటే, ఒక మాట చదువుదాం చూడండి దయచేసి, ఒక మాట చదువుదాము. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. యోబు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. చాలా జాగ్రత్తగా రాసుకోండి మాటలు.
వారి
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అధ్యయనం చేయండి.
వారి బలం వారి బలము క్షీణించిపోవును,
వారి బలము క్షీణించిపోవును, వారిని కూల్చుటకు.
వారిని కూల్చుటకు ఆపద కాచియుండును.
ఏమండి, అందరి మాట చెప్పండి. వారిని కూల్చుటకు ఆపద కాచి ఉండును. ఎందుకు ఆపదట? మనిషిని కూల్చాలని. నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా, నువ్వు బలంగా ఉన్నావు కదా, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కదా, నువ్వు ఆనందంగా ఉన్నావు కదా, నువ్వు సంతోషముగా, ఇక నాకు లోటు లేదు, నేను బలంగా ఉన్నాను, నాకు ఏం పర్వాలేదు, ఇంత సంతోషంగా ఉన్నాను అని అనుకుంటూ నీ జీవితంలో నువ్వు నీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నావు కదా. నీ బలమును క్షీణింపచేసి నిన్నేం చేయాలనుకుంటుందట ఆపద? నిన్ను కోల్చాలనుకుంటుందట. మనసు పెట్టాలి.
ఆమె చూడండి ఒకసారి. ఎప్పుడు ఎలాంటి సంభవాలు సంభవించడానికి సిద్ధంగా ఉంటాయో మనకి తెలియదు. ఎంత క్లుప్ చక్కటి వివరణతో రాశాడు చూడండి. మరొకసారి యోబు గ్రంథం మాట చదవండి ఒకసారి. యోబు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. యోబు గ్రంథము పద్దెనిమిది పన్నెండు. వారి బలము క్షీణించిపోవును.
క్షీణించిపోవును, వారిని కూల్చుటకు
ఏమండి వినాలి వినాలి. వారి బలం ఏమైపోవును?
క్షీణించిపోవును, వారిని కూల్చుటకు
క్షీణించిపోవును. వారిని కూల్చుటకు, అంటే బలము బలాన్ని క్షీణింపచేసి ఆపద, వారిని కూల్చడానికట ఆపద ఏం చేస్తాట?
ఆపద కాచియుండును.
కాచి ఉంటుందట. బలంగా ఉన్నావా, బాగా ప్రార్థన చేస్తున్నావా, ఓహో ధైర్యంగా ఉన్నావా, ఆహా నీ నీ బలమీదా నీ ధైర్యం మీద అని ఆపద కాచి ఉంటుందట. బాగా వినాలి మీరు. ఆపద కాచి ఉంటుందట. అందుకే అప్పుడు దాకా బాగానే ఉంటావు, సడన్గా ఏదో ఒక ప్రమాదం వచ్చి నీ మీదకి పడుతుంది. అప్పుడు దాకా బాగానే ఉంటావు, చాలా హ్యాపీగా ఉన్నాను అనుకుంటావు, ఏదోటి మన జీవితంలో సంభావన సంభవించడానికి సిద్ధంగా ఉంటుంది. అందుకే భక్తులు ముందుగానే ఆపదను ముందుగానే గుర్తెరిగి బ్రతికారు. ఆపదను ముందుగానే గుర్తెరిగి బ్రతికారు. ఆపద ముందుగానే ఆలోచించారు. ఈరోజు మనం ఉదయకాల సమయంలో ఎందుకు మనం ప్రార్థిస్తున్నామో తెలుసా? మీ జ్ఞాపకం చేస్తున్నాను. రేపటి దినము గురించి మనకి తెలీదు, మరో క్షణం గురించి మనకి తెలీదు. ఈరోజు ఈ క్షణము తర్వాత మరో క్షణంలో ఏది జరగబోద్దో కూడా మనకి తెలీదు. అందుకే సుఖదినమున నీవు సుఖముగా ఉండు. వినాలి మీరు. సుఖదినమున నీవు ఎలాగుండు? సుఖముగా ఉండు. ఆపద దినాన్ని ఏం చెయ్యి? యోచించు. మిగా ఉండాననుకోకు. ఆపద దినాలు కూడా ఉంటాయి. అందుకే నీ దేవుని సన్నిధిలో నీవు నేను ప్రార్థన పూర్వకమైన కృతజ్ఞతా భావం కలిగిన వారమై ఉండాలా. ఆపదను గుర్తెరిగే వారమై ఉండాలా. నిన్ను కూల్చడానికి, నిన్ను పడగొట్టడానికి, ఆత్మీయ స్థితిలో దిగజార్చడానికి ఆపద కాచి ఉండొచ్చు. మేము కదల్చబడం, మేము ఆపద చూడడం అని ఎవ్వరు అనుకోకండి, ఎవరు అనుకోవద్దు. అందుకే పౌలు గారు చెప్తాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె. జ్ఞాని ఏం చేస్తాడంటే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాడు. జ్ఞాని ఏం చేస్తాడంటే సమయానుకూలంగా బ్రతుకుతాడు. జ్ఞాని ఏం చేస్తాడంటే, మీకు ముందే చెప్పాను, పౌలు సొలొమోను గారు, ఈయన సొలొమోను గారే మరొక మాట మాట్లాడతాడు. ఏమని తెలుసా? అందరు నాతో చెప్పండి, మనము నిన్నటి వారమే, ఎప్పటి వాళ్ళు అంటే నిన్న ఏం జరిగిందో చెప్తావు కానీ, ఈరోజు ఏం చేయబోతున్నావు చెప్తావు కానీ, ఈరోజు ఏం చెయ్యాలన్నా నీ మీద ఎవరి కృప ఉండాలా? నిన్న ఏం జరిగిందో చెప్తావు, ఈరోజు ఏం చేయబోతున్నావు చెప్తావు, కానీ చెయ్యాలంటే మాత్రం నీ నీ చేతుల్లో లేదు. అది ఎవరి చేతుల్లో ఉంది? దేవుని చేతుల్లో. అందుకే దేవుని దగ్గర ఏం చేయాలి? అర్జించాలి, దేవుణ్ణి అడగాలి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడగాలి, హృదయపూర్వకంగా దేవుణ్ణి అడగాలి. ఆపద నిన్ను ఎందుకు వచ్చిందనంటే నిన్ను బలమును క్షీణింపచేసి నిన్ను కోల్చాలి. నువ్వు బలంగా ఉన్నావు కదా, మంచి అంటే నేను యోధుడిగా ఉన్నాను, నాకు ఏమి కొదులేదు అనుకుంటున్నావు కదా, ఆపద నీ కొరకు కాచి వెయిట్ వెయిట్ చేస్తుందట, ఎదురు చూస్తుందట, నిన్ను బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తుందట. అందుకే మనకి పాటలు, పాత పాటల్లో లేకపోతే మనం నిత్యం పాడే పాటల్లో ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా, ఎలాగున్నాయి? నా వెన్నంటి ఉన్నా, నా కాపరి నీవై నన్ను ఆదుకుంటివే. నన్ను కాపరిగా ఉండి నన్ను ఆదుకున్నావే. ఆపదలు నన్ను వెన్నంటే ఉన్నాయి, నా వెనకే ఉన్నాయి, నా వెన్నును అంటుకొని మరీ ఉన్నాయి. నన్ను కృంగదీయాలని, నన్ను బలహీనమైన స్థితిలో నడిపించాలని ఆపదలు నా చుట్టూ కాచుకొని ఉన్నాయి. అందుకే దైవ జనాంగమా, ఆ మాటలు భక్తుడు ఎందుకు చెప్తున్నాడో తెలుసా? జీవితంలో అనుభవించిన వాడు, వైరాగ్యపు విలువ తెలిసినవాడు, అన్ని సంగతులు యోచించిన వాడు, ఆలోచన శక్తిని ఎరిగినవాడు. ఆపదల గురించి అద్భుతమైన మాట వ్రాస్తూ, ఆపద గురించి అద్భుతమైన మాట రాస్తూ, ఈ ఆపద నుంచి తప్పించుకోవడానికట సామెతల గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయ ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. చాలు చాలండి, అందరూ చెప్పండి, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగుకొనును. ఏమంటే ఏం చేస్తాడట బుద్ధిమంతుడు? అపాయము రావడం చూస్తాడట. అపాయం వస్తుందని ఎరిగిన వాడిగా ఉంటాడట. అపాయం రాబోతుందని తెలుసుకొని దాని కొరకు దాగి ఉంటాడట. మనసు పెట్టండి ప్లీజ్. ఎలా ఉంటాడు? దాగి ఉంటాడట. ఎలా దాక్కుంటాడు? అపాయం వస్తుందని వీటికి ఎలా తెలుసు? ఎలా దాక్కుంటాడని అంటే చూడండి, కీర్తన గ్రంథంలో కీర్తన గ్రంథంలో యాభై ఏడవ సంకీర్తన మొదటి చరణం.
నన్ను కరుణింపుము దేవా,
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను,
నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు
ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను.
నీ రెక్కల నీడను శరణుజొచ్చి.
చాలండి.
బుద్ధిమంతుడు ఆపద వచ్చుట చూచి దాగుకుంటాడట. ఎలా దాక్కుంటాడు బుద్ధిమంతుడు అంటే దేవుని శరణు జొచ్చుతాడట. వినండి, ఎవ ఎవరిని శరణు జొచ్చుతాడు? ప్రతి క్షణం ఏమో ఈవేళ బాగున్నాను, ఎలా ఉంటాను మరో క్షణంలో, అయ్యో ఆపద పొంచి ఉంటుందేమో, నా విన్నంటే ఉంటుందేమో, సంభవిస్తుందేమో అని చెప్పట. ఏం చేస్తాడట బుద్ధిమంతుడు అంటే, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. వినాలి మీరు, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. కింద వచ్చిన్నాం, ఈ ఆపదలు తొలుగు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను.
ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను.
వినాలి మీరు, ఆపదలు తొలగే వరకు నన్ను ఎక్కడ పెట్టు? నీ రెక్కల చాటులో పెట్టు నాయనా. నీ శరణు జొచ్చుతున్నాను తండ్రి. నీ కుటుంబంలో నీ బిడ్డల కొరకు ఇదే ప్రార్థన చేయాలి. నీ భర్త కొరకు ఇదే ప్రార్థన చేయాలి. నీ భార్య కొరకు ఇదే ప్రార్థన చేయాలి. నీ కుటుంబం కొరకు ఇదే ప్రార్థన చేయాలి. అయ్యా నేను నీ శరణుజొచ్చి ఉన్నానయ్యా, నీ రెక్కల చాటున నా భర్తను కాపాడు, నీ రెక్కల చాటున నా బిడ్డలను కాపాడు, నీ రెక్కల చాటున నన్ను కూడా కాపాడు, నీ రెక్కల చాటున నా కుటుంబాన్ని ఉంచు. ఈ ఆపదలు తొలుగు వరకు, ఆపదలు రాకుండా ఆపదలు తొలుగు వరకు నీ రెక్కల చాటున నీవు నన్ను దాయినానా, నన్ను దాచు నాయనా. ఎందుకంటే నన్ను క్షీణింప చెయ్యాలని, నన్ను పడగొట్టాలని ఆపద కాచి ఉంటుంది కనుక వాటిలో నేను పడిపోకుండా నన్ను ఏం చెయ్యి చెప్పాలి, ఏం చెయ్యి? కాపాడు, కాపాడు. శరణు జొచ్చుతాడు. బుద్ధిమంతుడి లక్షణం ఏంటంటే దేవుణ్ణి అడుగుతాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ముగించక పూర్వం ఈ మాటలు చెప్తున్న జాగ్రత్త వినండి. మనము దేవుని సొత్తుగా ఉన్న బిడ్డలాం. మనం ఏం చేయాలో తెలుసా? తెరవండి కీర్తన గ్రంథంలో యాభై తొమ్మిదవ సంకీర్తన, యాభై తొమ్మిదవ సంకీర్తన అందరూ తెరుద్దాం. యాభై తొమ్మిదవ సంకీర్తనలో దయచేసి పదహారవ చరణం చదువుదాం.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు,
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఎలాగున్నావు?
ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, ఆశ్రయముగా ఉన్నావు,
ఆశ్రయముగా ఉన్నావు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద దినమున, ఆపద దినమున. మళ్ళీ చదువుదాం మాటలు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఎలాగున్నావు అంటే ఆశ్రయముగా ఉన్నావు.
కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, ఆశ్రయముగా
నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను.
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను.
అమ్మ మీరు జాగ్రత్త ఉండాలా. ఉదయమున నీ కృపను గూర్చి ఏం చేస్తాను నేను? ఎందుకంటే నువ్వు నాకు బలమైన కోటగా ఉన్నావు. మళ్ళీ చదువు నా మాటలు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు.
ఎత్తైన కోట ఉన్నావు. ఆపద దినమున
ఎందుకు నీవు నాకు కోటగా ఉన్నావు అంటే నేను నీ శరణుజొచ్చాను. ఎందుకు నీ శరణుజొచ్చుచున్నానంటే నాకు ఆపద నన్ను కూల్చాలని, నన్ను క్షీణింప చేయాలని వస్తుంది కనుక నేను నీ శరణుజొచ్చాను. నువ్వెలాగున్నావు తెలుసా? నువ్వు ఎలాగున్నావు తెలుసా? నీవు నాకు ఎత్తయిన కోటగా ఉన్నావు.
నాకు ఎత్తే కోటగా ఉన్నావు.
చెప్పండి, నువ్వు నాకు ఎత్తయిన కోటగా ఉన్నావు. అందుకని నన్ను ఈ ఆపద నుండి నన్ను ఏం చేస్తున్నావంటే కోటగా ఉండి కాపాడుతున్నావు. మరి నేనేం చేస్తానో తెలుసా? కింద మాటలు, ఉదయమున నీ కృపను గూర్చి నేనేం చేస్తానంటే ఉదయాన్నే ఇంత కోటగా ఉండి కాపాడావు కదా నాయన అని నేను నీకు ఉత్సాహగానము చేస్తాను.
నీ నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
ఉదయాన్నే నీకు ప్రార్థన చేస్తాను. ఎందుకంటే నువ్వు కోటగా ఉండి మరణ పడక నుండి లేపావు, ఆపద నుండి తప్పించావు, శ్రమ నుండి కాపాడుతున్నావు. అంత మాత్రం కాదు, ఈ పగలంతా కూడా నీ రెక్కల చాటులో నన్ను దాయినాయన. ఇది మన ధ్యా మన ఆలోచన, ఇది మన ప్రార్థన, ఇది మన ధ్యానం, ఇది దేవుడు మనకిచ్చిన భాగ్యం. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, ఒకవేళ మన జీవిత ప్రయాణంలో అన్నీ బాగున్నాయి అని ఇప్పుడు అనుకోకండి. ఎందుకంటే మనల్ని కాచుకున్నవాడు దుష్టుడు కూడా మన కొరకు ఎదురు చూస్తాడు. నిన్ను పడగొట్టాలని, నీ బలమును క్షీణింప చెయ్యాలని, నీ ఆత్మీయ జీవితాన్ని పడగొట్టాలని వాడు కూడా ఎదురు చూస్తాడు. వాడి బారిన పడకుండా ఉండాలంటే నీవు నేను ఈ ప్రార్థనే చేయాలి. ఉదయమున నీ కృపతో ఇంత కృపనిచ్చావు తండ్రి, ఇంత ఆరోగ్యం ఇచ్చావు, ఇంత బలం ఇచ్చావు, ఇంత శక్తిని ఇచ్చావు. ఆపద నుండి నీ రెక్కల చాటున నన్ను దాచి నాకు ఎత్తైన కోటగా నిలబడి నన్ను భద్రపరచు నాయన. ఇట్టి ప్రార్థన దేవుడు మనకు అనుగ్రహించుగాక. తల్ల వంచండి, కండ్లు మూసుకొనండి. మీ ఘనమైన శ్రేష్టమైన విలువైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ దినాన్ని మీరు మాకు నేర్పించిన ఆత్మీయమైన బోధన బట్టి, ఆత్మీయమైన పాటను పాఠాన్ని బట్టి, ఆత్మీయమైన ప్రసంగాన్ని బట్టి మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. సుఖ దినమున సుఖముగా ఉండాలని, ఆపద దినమున యోచించాలని, మా జీవితాల్లో మేము ఆపద చూడమని బ్రతికే కాలము కాదని, మమ్మలను క్షీణింప చేయడానికి, మమ్మలను కృంగదీయడానికి ఆపదలు మమ్మను కాచుకొని ఉంటాయని, అలాంటి సందర్భాలు మా జీవితంలో ఎదురైనప్పుడు బుద్ధిమంతుడైతే ఆపదను తప్పించుకుంటాడని, ఎట్లా తప్పించుకుంటాడో భక్తుల జీవితాలు మా కళ్ళ ముందు పెట్టావు. ఆపదను తప్పించుకోవడానికి అతడు శరణు చొచ్చుతాడట.
నిన్ను వెంటాడుతాడట. తన కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తాడట. మీ రెక్కల నీడలో దాయమని విజ్ఞాపన చేస్తారట. ఈ ఉదయాన్నే నీ సన్నిధిలో అట్టి విజ్ఞాపన చేయడానికి నీ పాదాలు చెంతకొచ్చామయ్యా. మా కుటుంబాలను, మా జీవితాలను, మా కుటుంబ వ్యవస్థలను, మా సమాజమును, మాకు తెలిసిన వారిని, మేము కలిగిన వారిని అయ్యా మీ రెక్కల నీడలో భద్రపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. అపాయకరములు మా చుట్టూ ఉన్నాయి, దుర్దినాలు మా చుట్టూ ఉన్నాయి. మా బలమును క్షీణింప చేయడానికి, మా బలమును కృంగదీయడానికి మమ్మల్ని కాచుకొని ఉన్న ఆపద దినాలు ఎన్నో ఉన్నాయి. వాటి బారిన పడకుండా మీ సహాయం దయచేయండి. ఎందరో నాయన కష్టంలో ఉన్నవాళ్ళు ఉన్నారు, ఎందరో శ్రమలలో ఉన్నవారు ఉన్నారు, ఎందరో మరణ పడకల మీద ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎందరో విపత్కర పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. గర్భవతులు నాయన, బాలింతలు, అలాగే నాయన గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్నవారు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నవారు, జీవనం కొరకు ఎదురు చూస్తున్నవారు, జీవనోపాధి కలిగిన వారు, రెక్కల కష్టం మీద బ్రతుకుతున్న వారు, నాయనా నీ సన్నిధిలో ఎన్నో కుటుంబాలలో సుఖము లేక, శాంతి లేక, సమాధానము లేక తలడిల్లిపోతున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. ఒక్కసారి నీ కనికరము కలిగిన హస్తాలను తోడుగా ఉంచండి నాయనా. నీ కృపను మీరు మాకివ్వండి, నీ బలమును మీరు మాకివ్వండి నాయన. నీ మహోన్నతమైన దయను మీరు మా పట్ల కురిపించండి. నీ వాక్ మాతో వినిపింపచేస్తూ, మాతో మీరు మాట్లాడుతూ, మా ఆత్మలు కట్టుచు ఉన్నందుకు స్తోత్రాలు తెలియపరుస్తూ, కృపయు క్షేమమును ఆశీర్వాదమునిమ్మని మీ దయలో జ్ఞాపకం చేసుకునమని, చేరువచ్చిన నీ బిడ్డలందరినీ దీవించుమని, ఆశీర్వాదకరంగా ఉంచుమని, నీ శక్తి కలిగిన నామములో మీరు తోడయుండి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామమును బట్టి మీకు వినయముతో వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆశీ.